ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
ఇప్పుడు చక్రాలు చూస్తాం. చక్రాలు చక్రాలు షట్ చక్రాలు. చక్రాలంటే ఎందుకు ఆ మాట అన్నారు? శ్వాస తిరిగేటప్పుడు వెన్నుపూసలో నుంచి, వెన్నుపూస, ఇప్పుడు నేను కూర్చోడానికి ఆధారం వెన్నుపూస, వెన్నుపూసలో నుంచి భుజము నుండి తల వరకు ఒక సన్నని దోసకాయ నూగు వంటిది, సులభంగా చెప్పాలంటే సీమిడి వంటిది, ఎంగిలి వంటిది, ఒక సన్నని తీగలాగా ఒకటి ఉంటుంది. ఆ తీగ ఉన్నంత వరకు మనిషి జీవించి ఉంటాడు. అది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఆపరేషన్ చేసేటప్పుడు ఆ తీగ బతికుండే శరీరంలో డాక్టర్ చూస్తాడు, పోస్ట్ మార్టంలో చూడడు. మనిషి జీవితం శ్వాస ఆడుతూ ఉంటే అది ఉంటుంది, కనెక్షన్ ఉంటుంది. తలకాయకి మూలాధారానికి ఉండేటువంటి ఎముకలో అది ఎలా ఉంటుంది అది కూడా చూపిస్తాను మీకు నేను. అది ఇవన్నీ ఉత్తర గీతలు అలవాటైంది. ఉత్తర గీతలు ఇవన్నీ భలే చెప్పారు. అది పలుకుతుంది వీణ, నువ్వు లేక వీణ పలకలేనన్నది, అదే ఒక పాట కూడా. వీణ ఉంది కదా, ఆ వీణ తంత్రి సన్నగా ఉంటుంది. అబ్బాయి చెప్పాడు ఫ్యూజ్, ఆ ఫీజ్ క్యారియర్ లో ఫ్యూజ్ వేసేది సన్నగా ఉంటుంది. అటువంటి సన్నని తీగ ఒకటి మూలాధార చక్రం నుంచి ఇక్కడ వరకు ఉంటుంది. అది బతికుండే శరీరంలో ఉంటుంది. అందులో చక్రాలని భావించి ధ్యానించాలి. చక్రాలు లేవు, భావించి ధ్యానించాలి. చక్రంగా ఎందుకు పేర్కొన్నారు అంటే, మళ్ళీ చెప్పేదా, దోసకాయ నూగు వంటిది, సన్నని తీగ ఎట్లా ఉంటుందంటే తల్లో ఉండేటువంటి తల్లో ఉండేటువంటిది ఆ వీణకి తలకాయలాగా ఉంటుంది కదా, ఆ విధంగా ఇక్కడ ఉంటుంది. ఆ పక్క నుంచి ఈ పక్క వరకు ఇట్లా ఒక్కట్లాగా ఉంటుంది కదా, ఆ విధంగా వెన్ను వెన్ను పాము ఉంటుంది. అక్కడికి ఇక్కడికి తీగ ఉంటుంది కదా, ఆ విధంగా తలకి మూలాధార చక్రానికి ఆధారమై అది ఉంటుంది. అది బతికి ఉండే శరీరంలో అయితే తీగ ఉంటుంది. మీకు ప్రూఫ్ చెప్తాను మళ్ళీ. తీగ తెగిపోతే సౌండ్ రాదు. దీంతో దాన్ని పోల్చి ఉత్తర గీతలో చెప్తాడు. దీంట్లో టింగ్ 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 అంటుంది కదా, అది తీగ తెగిపోతే సౌండ్ రాదు. దోసకాయ వంటి అది లేకపోతే ఈ శరీరం జీవించి తెలివి గుర్తెరగదు. అంటే నేను జీవించి వ్యక్తి జీవించి ఉండడానికి ఆ దోసకాయ నూగు వంటి లేకపోతే చీమిడి లాంటి తెల్లని జిగట లాంటి పదార్థం. ఇంకా సులభంగా మీకు చెప్పేదా, ఆ తెల్ల చెప్పినామే సాలీడు. సాలీడు తన నోట్లో నుంచి జిగట వంటి పదార్థాన్ని గూడుగా, అలాంటి జిగట వంటి పదార్థం ఇక్కడికి అక్కడికి ఉంటుంది. అది ఇప్పుడు క్లియర్? అది బతికి ఉన్న శరీరంలో ఉంటుంది. మరి శ్వాస ఆగినటువంటి శరీరంలో అది అదృశ్యమైపోతుంది. ఎట్లంటే నీటి బుడగ ఉబ్బుతుంది. ఇంకా మీకు సులభంగా అర్థమైపోతుంది. నీటి బుడగ ఉబ్బేంత వరకు ఉబ్బుతుంది. పగిలిపోయిందంటే అక్కడ బుడగ అనే పదం పనిచేయదు, నీళ్లు ఉంటుంది, బుడగ ఉండదు. నీటి బుడగ అదేందో ఉఫ్ఫని ఊపుతారే నురుగు, అది బుడగలు బుడగలుగా వస్తుంది. చిన్నపిల్లలు బుడగ ఉండేంత వరకు నీళ్లు ఉంటుంది, మళ్ళీ కూడా నీళ్లు ఉంటుంది. క్లియరా? ఆ తీగ జీవించి ఉన్న శరీరానికే చక్రాలు, జీవించి ఉన్న శరీరానికే చక్రాలు ఆపాదించి ధ్యానం చేయడమే కారణం. ఇది ఎందుకు నాకు ఎక్స్పీరియన్స్ అంటే, ఒక డాక్టర్, ఆయుర్వేద డాక్టరు కావలిలో, ఆయన పేరు ఏం పేరు, మీరు వచ్చారు కదా, వచ్చారా లేదా? కావలిలో వాళ్ళ నాన్న ఆయుర్వేద డాక్టర్ అట, శరత్ శశికుమార్ వైద్యాలు, డాక్టర్ శశికుమార్ వైద్యాలు స్విమ్స్ లో డాక్టర్. ఆయన PARIPURNA BHODHA గురువు అట. ఆయన దగ్గరకు వచ్చినటువంటి గురువు వాళ్ళు చెప్పేటప్పుడు ఈయన అడిగేవాడంట, వాళ్ళు నేర్చుకుంటా ఉంటాయి మధ్యలో మధ్యలో పోయి. కృష్ణమోహన్ ఆయన పేరు, డాక్టర్ కృష్ణమోహన్, ఆయుర్వేద వైద్యుడు, వంశ వంశపారంపర్యంగా. నాన్న నాన్న మీరు PARIPURNA BHODHA ఎంతసేపు నేర్చుకుంటా ఉంటారు, ఎప్పుడు చూసినా ఆ చక్రాల గురించి చెప్తూ ఉంటారే, ఏం చక్రాలు అవి? ఆజ్ఞా చక్రము, విశుద్ధ చక్రము, మూలాధార చక్రము, ఇట్లా చక్రాలు, మణిపూరక చక్రము, ఆ చక్రాలు ఏడున్నాయి? మనం ఆయుర్వేద వైద్యం ఇంత స్పష్టంగా చేస్తున్నాం, ఎప్పుడు మనకు ఆ చక్రాలు కనపడలేదు. మీరు డాక్టర్ అయి ఉండి మీరు పోయి ఆ చక్రాల గురించి చదువుతున్నారు, ఏం నాయన ఇదంతా, ఆ చక్రాలు నాకు చూపిస్తావా అని అడిగేవాడంట. అయితే వాళ్ళ నాన్న, నాన్న ఇప్పుడు నీకు సమయం కాదు, నువ్వు తర్వాత భవిష్యత్తులో నువ్వే తెలుసుకుంటావు, నువ్వు వచ్చి నేర్చుకోవాలంటే నీకు వివరంగా చెప్తాం, కాదు నాకు చక్రాల గురించి ముందు చూపిస్తావా, ఏడుందో కోసి చూపిస్తావా అటని అడిగేవాడట. అంత ఆసక్తిగా అడిగేవాడు. వాళ్ళ నాన్న అంటే అచల గురువు చనిపోయిన తర్వాత ఆయన మొదటి సంవత్సరీకానికి నన్ను పిలిచారు. అప్పుడు ఆయన ఇదే ప్రశ్న అడిగాడు. అదే మీకు ఇప్పుడు చెప్తాను. ఆ చక్రాలు అక్కడ ఉన్నాయా? ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా చూసారా? చక్రాలు ఉన్నాయా? కానీ చక్రాలు వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్తాడు, కానీ కోస్తే చక్రం ఉంది, నరికేస్తాడు. అది సినిమాలో మనకు చూపిస్తారు కానీ నరికితే ఇప్పుడు ఎవరు అతికించలేరు. నరికితే ఇప్పుడు అతికించేదానికి కుదరదు, కానీ అది తర్వాత విషయం. అయితే కొన్ని ఇంద్రజాలం మహేంద్రజాలంలో చూపిస్తారు అది అది ఆ విద్య కోసినట్టు మళ్ళీ అతికించినట్టు చూపిస్తారు కదా, అది ఇంద్రజాలం, అది పక్కన పెట్టండి. ఇప్పుడు మన చక్రాల దగ్గరికి వస్తాం మళ్ళీ. చక్రాలు భౌతికంగా నిజంగా ఇక్కడ ఉన్నాయా? నా అనుభవంలో లేదబ్బా. నేను మాట్లాడుతున్నాను మీతో, నాకు ఏ చక్రం ఎక్కడుందో అంటే తడిమి చేస్తే ఒక చక్రం కూడా కనపడలేదు అంటే దానికి ఎట్లా చెప్తాను. ఆరు చక్రాలలోనూ ఇరవదొక్క వెయ్యారు నూర్లు. ఆరు చక్రాల్లో ఇరవై ఒక్క వేల ఆరు వందలు నిరతము తిరుగుతున్నా సాకేతు తారకుండవు నీవయ్యా అజప గాయత్రివయా. గుర్తుపెట్టుకుని ఇప్పుడే చక్రం లేకుండా పోయింది. అజప గాయత్రివయా. అజప గాయత్రి అంటే మా గురువు గారు భలే ఎక్స్ప్లెయిన్ చేసేవారు నాకు. జప గాయత్రి, గాయత్రి అంటే ఏంటి? ఓం భూర్భువ స్వహ తత్స పితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రి. నేను చెప్పిన ఇప్పుడు గాయత్రి వెంకట పూజారి వెంకటేశ్వర చెప్తే గాయత్రి కాదు అది. అజప గాయత్రి అంటే ఆ గాయత్రి మంత్రంలోనే ఓం భువః ఓం సువహ ఓం తపః ఓం జనః చెప్తారు కదా, ఇక్కడ మన అనుష్ఠానంలో చెప్తారు కదా. అంటే పంచభూతాలతో కూడి నిర్మితమైనటువంటి ఈ శరీరం అబద్ధపు గుర్తుతోనే గుర్తిరుగుతూ ఉంది. అజప గాయత్రి అంటే నా ప్రమేయం లేకుండా జీవితం జీవిస్తున్న శరీరం అని అర్థం. అజప గాయత్రి వయా విచారించి గురుముఖమునా తెలుసుకో. ఇప్పుడు నా చేతనే గురువు విచారింపజేస్తున్నాడు ఈ మాట. నేను మా గురువు గారిని అడిగేవాడిని, గురువు గారు అజప గాయత్రి అది ఆ అంటే వ్యతిరేక పదం కదా, అది ఆ అంటే వ్యతిరేక పదం ఎప్పుడు కూడా. అజప గాయత్రి అంటే అర్థం ఏంటంటే నేను ధ్యానించినా ధ్యానించకపోయినా శరీరానికి వయసు జరిగిపోతా ఉంటది కాలగర్భంలో కలిసి, అదే అజప గాయత్రి. ఏం లేదు, నేను చెప్తేనే పూర్వమేవ నిరాలంబమా, తెల్లారి విన్నా మొత్తం అనుష్ఠానం చక్కగా చేస్తున్నారు కాబట్టి అప్పుడప్పుడు వచ్చేస్తాయి నాకు. నేను చెప్తేనే పూర్వ నిరాలంబం ఆగ్నేయ నిర్గుణమా, నేను చెప్పకపోతే కూడా ఉందా? చెప్పేది నాకు అభ్యాసం కావడానికి, నేను ఎరుకను మర్చిపోవడానికి, నేను పరిపూర్ణంగా జీవించడానికి చెప్పేది. అందుకు అనుష్ఠానం. అనుష్ఠానం అనుష్ఠించేవాడి అలవా అలవాటు సరి చక్కదిద్దులు. కాబట్టి అజప గాయత్రి వయ విచారించి గురుముఖము నా తెలుసుకో. అజప గాయత్రి అంటే అర్థం ఏంటంటే, ఈ పంచభూతాలతో కూడినటువంటి శరీరం నేను గాఢంగా నిద్రపోతున్న సమయంలో కూడా శరీరానికి వయసు తరుగుతుందా లేదా, అది అజప గాయత్రి. శ్వాస ఆడుతూ ఉండడం వల్ల నేను ఆలోచించగలుగుతున్నాను. నేను ఆలోచించడం వల్ల శ్వాస ఆడడం కాదు, శ్వాస ఆడుతుండడం వల్ల ఆలోచించగలుగుతున్నాను. శ్వాస ఆడుతూ ఉన్న సమయంలో కూడా నిద్రలో ఆలోచించడం లేదు, అప్పుడు కూడా శరీరానికి వయసు అయిపోతాం. అజప గాయత్రి అంటే ఇది నా అనుభవంలో ఉంది. అజప గాయత్రి ఈ గుట్టు తెలిసెనంటే ఘోర సంసారంబు నశించును. నిజమేనా? ఈ గుట్టు తెలిసెనంటే ఘోర సంసారంబు నశించును, మనోమాలిన్యంబులు తొలగును, నిజము తెలియక జరుగును, నిజము తప్పక తెలియను, వీరికి తెలియవలసినది లేదు. పంచముద్రలు ఆరు చక్రాల గురించి స్పష్టంగా తెలిస్తే మళ్ళీ ప్రతిరోజు అతను అది అనుష్ఠానం చేసినా చేయకపోయినా అది అతనికి వర్తిస్తుంది. అయితే అనుష్ఠానం నేను తెలుసుకున్నాను, నేను చేయను అని చెప్పడానికి నాకు కూడా అధికారం లేదు, గుర్తుపెట్టుకోండి, ఎవరికి అధికారం లేదు. నేను పోయి తెల్లారే కూర్చొని అమ్మగారితో పాటు నేను కూడా ఆ నూట ఎనిమిది పేర్లు చదవలే, నేను ఎందుకు చదివినానో నా అనుభవం చెప్తాను. కాబట్టి ప్రతి పదంలోనూ అచల PARIPURNA భావం తెలియడం కోసం, నాకు బాగా అర్థం కావడం కోసం నేను అక్కడ వెళ్ళి అది పూర్తిగా అమ్మగారితో పాటు నూట ఎనిమిది పేర్లు ఒకటి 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 చదువుకుంటూ వచ్చాను. కాబట్టి నెక్స్ట్ శిష్యుడి గారికి మరో సందేహం వచ్చింది. ఇంతసేపు విన్న తర్వాత ఏం సందేహం చూడండి. పరమ పురుష గురువర వేదాంత విచార ప్రభాకర, ఆరు చక్రాలు మనలో ఉన్నట్టి స్థానంబులు ఎక్కడా? మేరు శిఖరం బంధున సారమై సాక్షి రూపము ఎక్కడా? ఆరు చక్రాల మర్మం సాకేతు విశదముగ తెలుపమనవి.
ఏది ఆరు చక్రాలు ఏడున్నాయి, ఆ చక్రాలు ఏమేమి పనిచేస్తాయి, నాకు కొంచెం వివరంగా చెప్తారా అని మన గురువు గారిని అడిగితే ఆయన చాలా వివరంగానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.